Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వార్తా పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎనభై మూడు మంది డీటీలకు తహసీల్దారులుగా పదోన్నతి కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని ఆశిస్తూ మొదటి హెడ్డింగ్, డిఎస్సి స్పోర్ట్స్ కేటగిరీపై స్పష్టత ఇవ్వాలి. డిఎస్సి స్పోర్ట్స్ కేటగిరీ ధ్రువపత్రాలపై విద్యాశాఖ స్పష్టత ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారని గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఫామ్ వన్, ఫామ్ టూ ధ్రువపత్రాలను అప్లోడ్ చేయాలని విద్యాశాఖ వెల్లడించిందని పేర్కొన్నారు. కానీ ఫామ్ త్రీ, ఫామ్ ఫోర్ కేటగిరీల క్రీడల గురించి విద్యాశాఖ ప్రకటించలేదని తెలిపారు. రాష్ట్రంలో వేలాది మంది విద్యార్థులు రాష్ట్ర, జోనల్ క్రీడల్లో పాల్గొని మెరిట్ ధ్రువపత్రాలను కలిగి ఉన్నారని వివరించారు. కానీ వాటి గురించి విద్యాశాఖ ప్రకటించలేదని పేర్కొన్నారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్న అభ్యర్థుల గురించే ప్రస్తావించారని తెలిపారు. తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఉత్తర్వుల ప్రకారం రాష్ట్ర క్రీడల్లో పాల్గొన్న వారి ధ్రువపత్రాలను కూడా రిజర్వేషన్ ఉంటుందని పేర్కొన్నారు. దాని ప్రకారం ఫామ్ త్రీ ఉన్నవారికి అవకాశం కల్పించాలని కోరారు. క్రీడా పోస్టుల్లో బ్యాక్లాగ్ లేకుండా చూడాలని సూచించారు. ఇక గ్రూప్ వన్లో రిజర్వేషన్లపై వివరణ ఇవ్వండి. జీవో ఇరవై తొమ్మిదిపై టీజీఎస్పీఎస్సికి హైకోర్టు నోటీస్. తదుపరి విచారణ సెప్టెంబర్ ఇరవై ఏడుకు వాయిదా. గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీలో రిజర్వేషన్ల అమలు తీరుపై వివరణ ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణలోగా కౌంటర్ దాఖలు చేయాలంటూ విచారణను సెప్టెంబర్ ఇరవై ఏడుకు వాయిదా వేసింది. గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీలో భాగంగా నిర్వహించే మెయిన్స్ పరీక్షకు అర్హుల ఎంపిక విషయంలో మార్పులు చేయాలని టీజీపీఎస్సీని టీజీపీఎస్సీ కార్యదర్శి నుంచి గత ఫిబ్రవరి రెండు, ఆరు తేదీల్లో ప్రభుత్వానికి ప్రతిపాదనలు వెళ్ళాయి. గతంలోని జీవో యాభై ఐదులోని పారా బిలో సవరణలు చేయాలని కోరుతూ ఆ ప్రతిపాదనలు పంపగా వీటిని ప్రభుత్వం అనుమతిచ్చింది. ఈ మేరకు సిఎస్ శాంతికుమారి జీవో నెంబర్ ఇరవై తొమ్మిదిని ఫిబ్రవరి ఎనిమిదిన జారీ చేశారు. ఈ జీవోలో చట్టవిరుద్ధమని, సుప్రీంకోర్టు తీర్పు ఉల్లంఘన కిందకే వస్తుందని సికింద్రాబాద్ సికింద్రాబాద్కు చెందిన హనుమాన్తో పాటు మరో ముగ్గురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ కేటగిరీల వారీగా వన్ is to fifty నిష్పత్తిని అమలు చేసేలా సర్కారుకు ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఈ పిటిషన్పై న్యాయమూర్తి జస్టిస్ ఖాజా శరత్ గురు గురువారం విచారణ చేపట్టారు. పిటిషనర్ల తరపున న్యా సీనియర్ న్యాయవాది గిరిధర్ రావు వాదనలు వినిపించారు.
ఫిబ్రవరి ఎనిమిదిన ఇచ్చినటువంటి జీవో ఇరవై తొమ్మిది చట్టవిరుద్ధం. గ్రూప్ వన్ మెయిన్స్ ఎంపిక జాబితా వన్ is to fifty నిష్పత్తిలో రూల్ ఆఫ్ రిజర్వేషన్కు సరిపోయేలా ఉండాలి. జీవో యాభై ఐదు అదే చెబుతుంది. అయితే దీన్ని సవరిస్తూ తెచ్చిన జీవో ఇరవై తొమ్మిది ప్రకారం తొలుత మెరిట్ జాబితా నుంచి వన్ is to fifty నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక చేసి ఆ తర్వాత రిజర్వేషన్ల ప్రకారం లెక్క సరిపోకపోవడంతో మరికొందరిని చేరుస్తూ వెళ్లారు. దీంతో మొత్తంగా ఎంపికైన అభ్యర్థుల సంఖ్య పెరిగింది. ఐదు వందల అరవై మూడు పోస్టులకు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో జనరల్ కేటగిరీలో రెండు వందల తొమ్మిది, ఈడబ్ల్యూఎస్లో నలభై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్లో నలభై తొమ్మిది, బీసీఏలో నలభై నాలుగు, బీసీబీలో ముప్పై ఏడు, బీసీసీలో పదమూడు, బీసీడీలో ఇరవై రెండు, బీసీఈలో పదహారు, ఎస్సీలో తొంభై మూడు, ఎస్టీలో యాభై రెండు, స్పోర్ట్స్ కేటగిరీలో నాలుగు, పిహెచ్సిలో ఇరవై నాలుగు చొప్పున పోస్టులు రిజర్వ్ చేసింది. మెయిన్స్కు వన్ is to fifty నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక చేసింది. అయితే ఎంపికైన అభ్యర్థుల నిష్పత్తి వన్ is to ఫిఫ్టీని దాటింది. రిజర్వేషన్లు సరిగ్గా పాటించకపోవడంతో ఇది జరిగిందని చెప్తున్నారు. గ్రూప్ వన్పై హైకోర్టులో అయితే పిటిషన్లు దాఖలవుతున్నాయి. రెగ్యులర్గా ఒకటి రెండు మూడు అనుకుంటూ పిటిషన్లు అయితే దాఖలవుతున్నాయి. దీనికి సంబంధించి ఏం జరుగుతుందని చూడాలి. ఇక మెడికల్ కౌన్సిలింగ్ ఆలస్యమై స్థానికతపై కోర్టులో పిటిషన్లు, తీర్పు తర్వాత జాబితా ఆప్షన్లకు అవకాశం. కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం వెల్లడి. వచ్చే వారం తీర్పు వస్తుందని అంచనా, ఆ తర్వాతే కౌన్సిలింగ్. రాష్ట్రంలో ఎంబీబీఎస్ సహా ఇతర మెడికల్ కోర్సులకు నిర్వహించే కౌన్సిలింగ్ ఆలస్యమవుతుంది. రిజర్వేషన్లో వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయింది. అర్హుల జాబితా పూర్తి చేసిన ఆప్షన్లు పెట్టుకునే ప్రక్రియ ఇప్పటికే ప్రారంభం కావాల్సి ఉన్న స్థానికత అంశం కోర్టు పరిధిలో ఉంది. దీనిపై వచ్చే వారం కోర్టు తీర్పు ఉన్నందున అప్పటి వరకు ఆగాల్సి వస్తుందని కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం వర్గాలు వెల్లడించాయి. ఈసారి ప్రభుత్వం స్థానికత అంశంలో మార్పులు చేసిన విషయం తెలిసిందే. గతంలో ఆరవ తరగతి నుంచి ఇంటర్ మధ్యలో ఏదైనా నాలుగేళ్ళు తెలంగాణలో చదివిన వారికి స్థానికులుగా గుర్తించేవారు. అయితే ఏపీకి చెందిన చాలామంది ఆరు నుంచి తొమ్మిది తరగతులు చదివినట్టు తప్పుడు సర్టిఫికెట్లు తీసుకొచ్చి తెలంగాణ స్థానికులుగా దుర్వినియోగం చేస్తున్నారని ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలో స్థానికత విషయంలో మార్పులు చేసింది. తొమ్మిది, పది, ఇంటర్ రెండేళ్ళు కలిపి మొత్తం నాలుగేళ్లు వరుసగా తెలంగాణలో చదివిన వారికే స్థానికులుగా గుర్తిస్తామని స్పష్టం చేసింది. దీంతో అనేక మంది విద్యార్థులు వారి తల్లిదండ్రులు తమకు అన్యాయం జరుగుతుందని కోర్టుకు వెళ్లారు. ఈ అంశం ఇప్పుడు కోర్టులో ఉండడంతో కౌన్సిలింగ్ ప్రక్రియ ఆలస్యమవుతుంది. స్థానికత విషయంలో కొత్త నిబంధనలు అమలు చేస్తే ఎంబీబీఎస్ దరఖాస్తు చేసుకున్న వారిలో పదకొండు వందల మంది తెలంగాణ స్థానిక విషయంలో అనర్హులుగా మారుతారని కాలేజీ వర్గాలు వెల్లడించాయి. మొత్తానికి ఇంతకుముందు ఆరవ తరగతి నుంచి ఇంటర్ మధ్యలో ఏ నాలుగు సంవత్సరాలైనా ఏ నాలుగు సంవత్సరాలైనా ఇక్కడ తెలంగాణలో చదివిన వారు స్థానికులని ఇస్తే, కొంతమంది ఏపీకి చెందిన వాళ్ళు కొంతమంది తప్పుడు సర్టిఫికేట్లు సబ్మిట్ సబ్మిట్ చేసి స్థానికులకు అన్యాయం చేస్తారు అనేది ప్రభుత్వ దృష్టికి పోయినందుకు తొమ్మిది పది ఇంటర్ రెండేళ్ళు ఈ నాలుగేళ్ళు ఖచ్చితంగా తెలంగాణ చదివిన వాళ్ళు మాత్రమే తెలంగాణకు వస్తారనేది చెప్పడం జరిగింది. దానిపై దుమారం నడుస్తుంది. ఐదు వందల నలభై ఏడు మంది ఎస్ఐ అభ్యర్థుల శిక్షణ పూర్తి. బీఆర్ఎస్ హయాంలోని నియామకాలు సెప్టెంబర్లో పాస్అవుట్ పరేడ్. బీఆర్ఎస్ హయాంలో నియామకమైన ఐదు వందల నలభై ఏడు మంది ఎస్ఐ శిక్షణార్థులు మరో పది రోజుల్లో తమ పాసింగ్ అవుట్ పరేడ్ను నిర్వహించనున్నారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఏప్రిల్లో పదిహేడు వేల ఐదు వందల పదహారు పోలీసు ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పలు చోట్ల నోటిఫికేషన్లు పలు నోటిఫికేషన్లు విడుదల చేసింది. వాటిల్లో పదహారు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కానిస్టేబుల్, ఐదు వందల ఎనభై ఏడు ఎస్ఐ పోస్టులు ఉన్నాయి. ఎస్ఐ పోస్టులు విజయవంతంగా పలు దశల్లో preliminary test, physical events, mains పరీక్షలు నిర్వహించి గత ఏడాది ఆగస్టులోనే తుది ఫలితాలు వెల్లడించింది. వెంటనే సెప్టెంబర్లో లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో శిక్షణకు ఆహ్వానించారు. వీరికి రాష్ట్ర పోలీస్ అకాడమీ ఇండోర్, అవుట్డోర్ విభాగాల్లో శిక్షణ ఇచ్చారు. సివిల్ అభ్యర్థులకు పన్నెండు నెలలు, ఏఆర్ అభ్యర్థులకు పది నెలలు, టీఎస్ఎస్పి అభ్యర్థులకు తొమ్మిది నెలలు శిక్షణ ఇవ్వగా షెడ్యూల్ ప్రకారం అన్నీ ఈ సెప్టెంబర్లోనే ముగిసేలా police academy director Abhilash Bisht చర్యలు తీసుకున్నారు. మహిళా అభ్యర్థులకు సైతం ఇక్కడే శిక్షణ ఇచ్చారు. వారికి ప్రత్యేకమైన హాస్టళ్లు, మెస్ వసతి కల్పించారు. మొత్తం ఐదు వందల ఎనభై ఏడు మందిని ఎంపిక చేయగా శిక్షణకు ముందే కొందరు అన్ అన్విల్లింగ్ అని వివిధ ఉద్యోగాలకు వెళ్ళిపోగా ఇటీవల విడుదలైన గ్రూప్ వన్ ఫలితాలతో మరో కొందరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు మరికొందరు శిక్షణను వదిలి వెళ్ళగా ఐదు వందల నలభై ఏడు మంది శిక్షణ పూర్తి చేసుకున్నారు. వీరిలో సివిల్ నాలుగు వందల ఒకటి, ఏఆర్ ఎనభై మూడు, టీజీఎస్పీ ఇరవై తొమ్మిది, ఫింగర్ ప్రింట్ తొమ్మిది, I R and communication I I T and communication ఇరవై రెండు, పీటీఓ మూడు ఉన్నాయి. వీళ్ళందరికీ శిక్షణ అయితే పూర్తయింది. ఇక ఇంజనీరింగ్ సీట్ల పెంపుకు ఎందుకు నిరాకరిస్తున్నారు? ప్రభుత్వాన్ని వివరణ కోరిన హైకోర్టు. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో డిమాండ్ లేని కోర్సుల్లో సీట్లను కుదించి డిమాండ్ ఉన్న కోర్సుల సీట్ల పెంపుకు నిరాకరించడంపై వివరణ ఇవ్వాలంటూ ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఏఐసిటి యూనివర్సిటీ అనుమతించిన తర్వాత ప్రభుత్వం సీట్ల పెంపును నిరాకరించడంపై కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ వివర విచారణను సెప్టెంబర్ నాలుగుకి వాయిదా వేసింది. సీట్ల సర్దుబాటుకు అనుమతి నిరాకరిస్తూ ఈ నెల ఇరవై నాలుగున జారీ చేసిన మెమోతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అనుమతులను సంబంధించిన సాంకేతిక విద్యా చట్టంలోని సెక్షన్ ఇరవైని సవాల్ చేస్తూ M G R Vidyajyothi education society, Mallareddy college, Anurag engineering college తదితర కాలేజీలు వేర్వేరుగా పదకొండు పిటిషన్ దాఖలు చేశారు. వీటిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ శ్రీనివాసరావులతో విచారణ చేపట్టింది. పిటిషన్ తరఫు సీనియర్ న్యాయవాది ప్రకాష్ రెడ్డి వాదనను వినిపిస్తూ కంప్యూటర్ సైన్స్ దాని అనుబంధ కోర్సులో సీట్లను పెంచుకోవడానికి జేఎన్టీయూ నిరభ్యంతర పత్రం ఎన్ఓసి జారీ చేయగా ఏఐసిటిఈ అనుమతి మంజూరు చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అనుమతి మంజూరు చేయడం లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వమే కొన్ని కాలేజీలకు అనుమతులు మంజూరు చేసిందన్నారు. వాదనలు విన్న ధర్మాసనం రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, సాంకేతిక విద్యా కమిషన్, జేఎన్టీయూ ఏఐసిటిఈ రాష్ట్ర ఉన్నత విద్యామండలి ఈఏపీ సెట్ కన్వీనర్ నోటీసులు జారీ చేశారు. విచారణ మొత్తానికి అయితే వచ్చే నెల వాయి నాలుగుకు వాయిదా పడింది. ఇక్కడ ఐదు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఎంబీబీఎస్ సీట్లు, పదిహేడు వేల ఆరు వందల యాభై నాలుగు మంది పోటీ. ఒక్కో మేనేజ్మెంట్ సీటుకు ముగ్గురు కంటే ఎక్కువ మంది. కోర్టు తీర్పు అనంతరం మొదటి రౌండ్ అడ్మిషన్లు. ఈ కోర్టు తీర్పు ఇంతకుముందు చూసిందే, సెప్టెంబర్ నాలుగుకు కోర్టు తీర్పు ఉంది. ఆ తీర్పు తర్వాత ఏమేం జరుగుతుందనేది చూసుకోవచ్చు. మొత్తం అరవై కాలేజీలు ఉన్నాయి రాష్ట్రంలో. ఈ విద్యా సంవత్సరం ఎంబీబీఎస్ అడ్మిషన్లకు ముప్పై చొప్పున ప్రభుత్వ, ప్రైవేట్ వైద్య కళాశాలలకు ఉన్నాయి. ఇందులో ప్రభుత్వ కాలేజీలో ఇది దీనికి సంబంధించింది కాదు, సెప్టెంబర్ నాలుగు అనేది ఎంబీబీఎస్ సంబంధించింది, ఇదేమో ఈఏపీ సెట్కి సంబంధించింది. ప్రైవేట్లో నాలుగు వేల ఆరు వందలు కలిపి మొత్తం ఎనిమిది వేల ఏడు వందల పదిహేను సీట్లు ఉన్నాయి. ప్రభుత్వ సీట్లలో జాతీయ కోటా కింద ఆరు వందల పదిహేడు మినహాయిస్తే కన్వీనర్ కోటాలో మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది సీట్లు రాష్ట్ర విద్యార్థులకు అందుబాటులో ఉన్నాయి. ప్రైవేట్ కన్వీనర్ కోటా కింద రెండు వేల మూడు వందలు, బి కేటగిరీ కింద పంతొమ్మిది వందల యాభై ఐదు, సి కేటగిరీలో మూడు వందల నలభై ఐదు సీట్లు ఉన్నాయి. బి కేటగిరీ సీట్ల కోసం ఆరు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకున్నారు. కన్వీనర్ సీట్లకు దరఖాస్తు చేసుకున్న వారిలో ఆల్ ఇండియా కోటాలో సీట్లు పొందిన వారు ఉండడంతో మొదటి రౌండ్ సీట్లకు ఆప్షన్లు ఇచ్చిన తర్వాతే వాస్తవంగా ఎంతమంది పోటీ పడుతున్నారనే అంశంపై స్పష్టత వస్తుందని కాలేజీ యూనివర్సిటీ చెప్పింది. రాష్ట్రంలో ఈసారి ఎంబీబీఎస్ సీట్ నీట్ యూజీ డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది రాయగా నలభై ఏడు వేల మూడు వందల యాభై ఆరు మంది అర్హత సాధించారు. అంటే సిక్స్టీ పర్సెంట్ మంది అర్హత సాధించారు. ఈ విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం నాలుగు ప్రభుత్వ వైద్య కళాశాలలకు అనుమతి లభించాయి. వీటిలో రెండు వందల ఎంబీబీఎస్ సీట్లు అనుమతి ఇవ్వగా ఆల్ ఇండియా కోటాలో ముప్పై పోను మిగిలిన నూట డెబ్బై రాష్ట్ర విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి. ప్రీ ప్రైమరీ స్కూల్ నిర్వహించేలా ఏర్పాట్లు, అంగన్వాడీ కేంద్రాల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తాం, జిల్లా అధికారుల వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి సీతక్క. పూర్వ ప్రాథమిక పాఠశాలను బోధించేలా అంగన్వాడీ కేంద్రాలను సమాయత్తం చేయాలని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ అధికారులను ఆదేశించారు. దేశానికి తెలంగాణ అంగన్వాడీ కేంద్రాలు ఆదర్శంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ దిశగా టీచర్లను శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. అంగన్వాడీ సెంటర్లను సేవలను మరింత మెరుగ్గా అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సీఎం, మంత్రులు అంగన్వాడీ సెంటర్లలో ఆకస్మిక తనిఖీలు చేస్తారని హెచ్చరించారు. పిల్లలకిచ్చే కోడిగుడ్లను రెండు ముక్కలు చేసి ఇవ్వాలని సూచించారు. మహిళా శిశు సంక్షేమ శాఖపై హైదరాబాద్లోని సచివాలయం నుంచి జిల్లా అధికారులతో సీతక్క వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. త్వరలో ఆహార పదార్థాల నిల్వ చేసుకునే పాత్రలను, కోడిగుడ్లను భద్రపరిచే ర్యాకులను అందజేస్తామన్నారు. ఇక మొత్తం మీద అంగన్వాడీ కేంద్రాల పరిసరాల పరిశుభ్రంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలన్నారు. విధుల్లో అలసత్వం వహిస్తే మొదటిసారి హెచ్చరిస్తామని, రెండోసారి తప్పు చేస్తే తప్పిస్తామని హెచ్చరించారు. సీఎం, మంత్రులు సైతం అంగన్వాడీ కేంద్రాలను సందర్శిస్తారని స్పష్టం చేశారు. వచ్చే నెల నాలుగవ తేదీ నుంచి జిల్లాలో పర్యటించి శాఖాపర శాఖాపరంగా అమలవుతున్న పథకాల అమలు తీరు, పరుల పురోగతిని సమీక్షలో మంత్రులతో పాటు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి కాంతి వెస్లీ ఉన్నతాధికారులు పాల్గొంటారు.
ఇక ఇది చివరి హెడ్డింగ్. ఎనభై మూడు మంది డీటీలకు తహసీల్దార్గా పదోన్నతి. రాష్ట్రంలో డిప్యూటీ తహసీల్దారులుగా పనిచేస్తున్న ఎనభై మూడు మందికి తహసీల్దారులుగా పదోన్నతి కల్పించనున్నారు. డీటీ నుంచి ఎంఆర్ఓగా ప్రమోషన్ వస్తుంది. దీనికి సంబంధించి శాఖ పదోన్నతుల కమిటీ రెవెన్యూ శాఖ ఆమోదం తెలిపింది. డీటీలకు పదోన్నతులు కల్పించేందుకు భూ పరిపాలన ప్రధాన కమిషన్ నవీన్ మిట్టల్ నేతృత్వంలో కమిటీ పచ్చజెండా ఊపింది. రెండు రోజుల్లో దీనికి సంబంధించి జీవో విడుదల కానుంది. పదోన్నతుల సాధన కృషి చేసిన ట్రెసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి ఇక ఒక ప్రకటనలో కృతజ్ఞతలు.